Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో అప్పర్ లిప్ పైన ఉన్న హెయిర్ ఎలా రిమూవ్ చేస్తున్నాను, ఎలా రిమూవ్ చేయించుకోవాలి, ఎక్కడికి వెళ్తే ఈ అన్వాంటెడ్ హెయిర్ చక్కగా రిమూవ్ చేస్తారు అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. చూసారు కదండి, చేసినప్పుడు ఎలా ఉంది, అలానే చేయకముందు ఎలా ఉంది, ఒక్కసారి మీరే గమనించండి, మీకే తెలుస్తుంది ఎంత తేడాగా ఉన్నదో, అవునా కాదా? అప్పర్ లిప్ పైన స్కిన్ కొంచెం డార్క్గా అనిపిస్తుంది. ఆ డార్క్కు తగ్గట్టుగానే ఈ హెయిర్ కూడా ఉండేటప్పటికి ఇంకా డార్క్గా అనిపిస్తుంది. ఇప్పుడు wax చేయించుకుంటే ఎలా ఉంటుంది అన్నది, అలా wax చేయించుకున్నప్పుడు ఎన్ని రోజులు హ్యాపీగా ఉండొచ్చు? 2 నెలలు పైనే హ్యాపీగా ఉండొచ్చండి. అది కూడా ఎప్పుడు చేయించుకోవాలి? ఐబ్రోస్తో పాటే ఈ అప్పర్ లిప్ పైన ఉన్న హెయిర్ కూడా పీరియడ్ అయిపోయిన తర్వాతే మనం చేయించుకున్నాం అనుకోండి, ఒక్క 2 నెలల పాటు హాయిగా ఉండొచ్చండి. హెయిర్ ఉన్నది అని బాధపడుతూ అమ్మ బాబోయ్ బయటికి వెళ్ళాలి ఇంతగా హెయిర్ ఉంది అని ఫీల్ అవుతూ బాధపడుతూ ఉండే బదులు చక్కగా అలా వెళ్ళి ఇదిగో ఇలా చేయించేసుకున్నాం అనుకోండి, ఒక 2 నెలల పాటు హాయిగా ఉండొచ్చు కదా. ఆ తర్వాత మళ్ళీ పెరిగినప్పుడు మళ్ళీ ఇంకొకసారి చేయించుకోవటం, అలా సంవత్సరంలో 4-5 సార్లు చేయించుకున్నాం అనుకోండి, అన్వాంటెడ్ హెయిర్ ఉన్నది అని బాధపడకుండా హ్యాపీగా ఉండొచ్చు. చూస్తున్నారు కదా, నేను రెండు వైపులా పై పెదవి మీద అటువైపు ఇటువైపు wax అప్లై చేశాను. ఆ తర్వాత ఎలా ఈ అప్లై చేసిన వెంటనే మాత్రం తీయకూడదండి, కొంచెం ఒక్క అర నిమిషం పాటు ఆరాలి. ఆరకుండా కనుక తీస్తే, ఇప్పుడు నేను తీసినప్పుడు ఎలా వచ్చిందో చూసారా, ఆగి ఆగి వచ్చేసింది చూసారు కదా. అలా ఆగి ఆరిన తర్వాతే తీసామనుకోండి, ఒక్కసారిగా చటక్కుమంటూ మొత్తం వచ్చేస్తుంది హెయిర్. గమనిస్తున్నారా? ఆ తీసినప్పుడు ఆ స్కిన్ పైన ఉన్న డార్క్ అలానే ఆ బేబీ హెయిర్ మొత్తం చక్కగా ఆ వ్యాక్స్కి వచ్చేసింది కదా, నీట్గా ఉన్నది. అలానే ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలి అన్నది చెప్పలేదు కదా. అవునండి, మన దగ్గరలో ఉన్న పార్లర్కి వెళ్ళేసి మనకి మనం సెలెక్ట్ చేసుకోవటమేనండి. థ్రెడ్డింగా, వ్యాక్సింగా, ఫేషియల్ వ్యాక్సా అన్నది మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి చేయించుకోవచ్చండి. నేను ఇచ్చే సలహా అయితే మాత్రం ఫేషియల్ హెయిర్కి ఫేస్ wax చాలా చాలా మంచిదండి. చక్కగా చేయించుకోండి, నెలలు నెలలు హాయిగా ఉండొచ్చు. చూసారు కదా, చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అన్నది గమనించండి ఒకసారి. అలానే అన్వాంటెడ్ హెయిర్ ఉందని బాధపడే కన్నా కూడా చక్కగా ఇదిగో ఇలా వెళ్ళి అలా పార్లర్లోకి వెళ్ళి చటుక్కున అలా చేయించేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా కొన్ని నెలలు ఉండొచ్చు అన్నట్టు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను కొత్తగా పెట్టిన